Hello hi, welcome back to my channel. Gobi curry ఒకసారి ఇలా ట్రై చేయండి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. చాలామంది ఇది చేసుకోవడానికి ఇష్టపడరు, దీని వాసన అంటే పడదు, అది ఇది అనేసి అని తినడానికి ఇష్టపడుతూ ఉండరు. ఒకసారి ఇలా ట్రై చేయండి, తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. సింపుల్ అండ్ టేస్టీగా విత్ ఇన్ ఫోర్ మినిట్స్లో మనం రెసిపీ రెడీ చేసేసుకోవచ్చండి. ఈ కర్రీ చపాతీలోకి మనకి రైస్తో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేశారంటే మీరు మళ్ళీ మళ్ళీ చేసుకొని తినేంతలా నచ్చుతుంది మీకు ఈ రెసిపీ. రెసిపీలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కళాయి పెట్టి ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడిన తర్వాత ఆనియన్స్ ఇలా వేయించేసుకోండి. క్యాలీఫ్లవర్ని ఇలా కట్ చేసి తీసుకున్నాను నేను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకొని మంచిగా కొంచెం ఉప్పు, నిమ్మరసం వేసేసి కడిగేసి పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, దీనికి ఉన్న వాసన కొంతమందికి నచ్చదు కదండి, దానికి ఉన్న స్మెల్ అనేది కొంచెం వరకు తగ్గుతుంది. ఇలా ఆనియన్స్ వేగిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకున్న తర్వాత ఇప్పుడు క్యాలీఫ్లవర్ ముక్కలు వేసి ఆయిల్లో ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు బాగా పట్టి కొంచెము క్యాలీఫ్లవర్ మంచిగా ఫ్రై అవనివ్వండి. అలా ఫ్రై అయిన తర్వాత చిటికెడంత పసుపు యాడ్ చేసుకోండి. పసుపు మీకు టేస్ట్కి తగినంత, కలర్కి నచ్చినంత మీరు యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మీ టేస్ట్కి తగినంత కారాన్ని కూడా ఈ స్టేజ్లోనే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని కలిపేసి సిమ్లో పెట్టేసి మంచిగా దీనికి ఉప్పు కారం పట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అవనివ్వండి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం అంత కరివేపాకు ఇప్పుడు యాడ్ చేయండి. యాడ్ చేసేసి నేను ఇక్కడ వచ్చేసి రెండు టమాటాలు తీసుకుంటున్నాను. ఈ రెండు టమాటాలు కట్ చేసుకొని చిన్న ముక్కలుగా తీసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ముక్కలను బాగా సన్నగా కట్ చేసి తీసుకోండి. అప్పుడు మనకి మసాలాకి టమాటాలు మంచిగా వేగడానికి, బాగా మసాలా పడడానికి కూడా త్వరగా ఫ్రై అవుతాయి. ఇలా కట్ చేసి వేసుకున్న తర్వాత వీటిని కొంచెం మగ్గనివ్వండి, మరీ ఎక్కువగా కాదు, కొంచెం మగ్గనిచ్చేసి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకొని కొంచెం అంత గరం మసాలా యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ అవనివ్వండి. కుక్ అయిన తర్వాత చపాతీలోకైనా రైస్లోకైనా మీకు దేంతో నచ్చితే, మీకు ఎలా తినాలనిపిస్తే అలా సర్వ్ చేసుకోండి. క్యాలీఫ్లవర్ని చేసుకుంటే చికెన్ కర్రీని మించుతుంది, అంత బాగుంటుంది. చాలామంది అంటూ ఉంటారు కదా, క్యాలీఫ్లవర్ కర్రీ తింటూ ఉంటే చికెన్ కర్రీ తిన్నట్టు ఉంటుందని. ఇలా చేసుకున్నారంటే ఆ టేస్ట్ మీకు ఖచ్చితంగా తగులుతుంది. ఎట్టి పరిస్థితుల్లో చికెన్ని మిస్ అవుతారు అన్న ఫీలింగ్ ఉండదు. కొంతమంది శనివారాలు అలా చికెన్ తినరు కదండి, అలాంటి టైంలో ఇది ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. చూసారా, రెడీ అయిపోయింది కర్రీ, ఎంత బాగుందో కదా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీ ఇంట్లో మీరు ట్రై చేసేసి మీకు రెసిపీ ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి. చపాతీలోకి మాత్రం జొన్న రొట్టెలోకి ఇంకా సూపర్గా ఉంటుంది ఇది. మీలో ఎంతమంది ఇప్పటికీ ఇంట్లో జొన్న రొట్టెలు, సద్ద రొట్టెలు చేసుకొని తింటారో నాకు చిన్న కామెంట్ చేయడం మర్చిపోకండి. కొంచెం అంత కరే కొత్తిమీర, కరివేపాకు చల్లేసేసి సర్వ్ చేసేసుకుంటే రెడీ అయిపోయింది. Subscribe for more video.